సామాజిక సాధికారతను చేతల్లో చేసి చూపించిన దమ్మున్న నాయకుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర హోంశాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత అన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లిలో జరిగిన వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్రలో ఆమె పాల్గొన్నారు. తానేటి వనిత మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం ఈ నాలుగున్నరేళ్లలో అమలు చేసిన సంక్షేమ పథకాలను ఏ ఒక్క ఎమ్మెల్యే గానీ మంత్రి గానీ మర్చిపోకుండా చెప్పలేరన్నారు. నాలుగున్నరేళ్ల జగనన్న పాలనలో సామాజిక సాధికారత సాధించామన్నారు. సామాజిక న్యాయం అనేది కేవలం కేబినెట్లోనే కాకుండా కింది స్థాయిలో ఉన్న ప్రతి కుటుంబంలో జరిగిందన్నారు. అంబేద్కర్ ఆలోచన విధానాలతో సమాజంలో ఎస్సీలు, బీసీలు, పేద వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని జగనన్న సుపరిపాలన అందిస్తున్నారని స్పష్టం చేశారు. దళిత వర్గానికి చెందిన తనను హోంమంత్రి చేసిన ఘనత సీఎం జగన్ అని తెలిపారు. రాష్ట్ర సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, పౌర సరఫరాల మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఎంపీ మార్గాని భరత్రాం, ఎమ్మెల్యే తలారి వెంకట్రావు మాట్లాడుతూ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన జరగాలని, బడికెళ్లే పిల్లల డ్రాపౌట్స్ తగ్గించాలని విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చామన్నారు.